జై శ్రీరామ్. రామయ్య రఘు రామయ్య రావయ్య రఘు రామయ్య దశరథ నందన రామయ్య కౌసల్య తనయ రామయ్య లక్ష్మణాగ్రజ రామయ్య అయోధ్య పురివాస రామయ్య ఆజానుబాహు రామయ్య అరవింద నేత్ర రామయ్య సీతానాయక రామయ్య జానకి వల్లభ రామయ్య సరయూ తీర రామయ్య కరుణామూర్తి రామయ్య కాపాడవయ్య రామయ్య కరుణించమయ్య రామయ్య రామయ్య రఘు రామయ్య రావయ్య రఘు రామయ్య కోటి కోటి దండాలయ్యా రామయ్య కోరి కోరి పిలిచామయ్యా రామయ్య రావయ్య రఘు రామయ్య అందరి వాడవయ్యా రామయ్య ఆంధ్రులందరి వాడవయ్యా రామయ్య భద్రాచల వాసవయ్య రామయ్య బహు చక్కని వాడవయ్యా రామయ్య నిన్నే మది తలచితినయ్యా రామయ్య తప్పులుంటే మన్నించయ్యా రామయ్య రామయ్య రఘు రామయ్య రామయ్య.
జయ జయ రఘునందన జయ జానకి జీవన జయ జయ రఘునందన జయ జానకి జీవన. రాజధిరాజ రామచంద్ర రఘువీర వందనం. రాజధిరాజ రామచంద్ర రఘువీర వందనం. జయ జయ రఘునందన. రామనామ పాలన రఘువర పరిపాలన రామనామ పాలన రఘువర పరిపాలన రఘువర పరిపాలన రఘువర పరిపాలన. రాజధిరాజ రామచంద్ర రఘువీర వందనం. జయ జయ రఘునందన. సత్యధర్మ పాలన సాధుముని పోషణ సత్యధర్మ పాలన సాధుముని పోషణ సాధుముని పోషణ సాధుముని పోషణ. రాజధిరాజ రామచంద్ర రఘువీర వందనం. రాజధిరాజ రామచంద్ర రఘువీర వందనం. జయ జయ రఘునందన. రాజీదళలోచన శరణాగతి రక్షణ రాజీవాలోచన శరణాగత రక్షణ శరణాగత రక్షణ శరణాగత రక్షణ. రాజాదిరాజ రామచంద్ర రఘువీర వందనం. రాజాదిరాజ రామచంద్ర రఘువీర వందనం. జయ జయ రఘునందన. రామనామ పాలన జయవర పరిపాలన.